నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం రోజుకొక సంచలనమైనటువంటి అంశాన్ని అయితే కనుక బయట పెడతా ఉంది. మరి ఇప్పటి వరకు రాజకీయ నాయకులు లేదంటే గనక సీఎంఓలో పనిచేసినటువంటి అధికారులు లేదా ఏదైతే సలహాదారులుగా పనిచేసినటువంటి వాళ్ళు, అడ్వైజర్లు, ఇలాంటి వాళ్ళ పాత్ర ఉంది. మరి మద్యం కుంభకోణానికి సంబంధించి హవాలా మార్గంలో కూడా డబ్బులు విదేశాలకు తరలిపోయినాయి. ఇవన్నీ వింటా వస్తున్నటువంటి క్రమంలో తాజాగా మద్యం కుంభకోణం సెగ అనేటువంటిది సినీ ఇండస్ట్రీని కూడా తాకింది అనేటువంటి వార్తలు కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. సిట్ మరి చేస్తున్నటువంటి దర్యాప్తులో సినిమా ఇండస్ట్రీలో కూడా మద్యం కుంభకోణంలో దోచేసినటువంటి డబ్బుల్ని పెట్టుబడులుగా పెట్టారు అనేటువంటి అంశం అసలు ఈ రోజున సినిమా ఇండస్ట్రీని కూడా కుదిపేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఓవరాల్గా మద్యం కుంభకోణాన్ని ఎలా చూడాలి? మరి మద్యం కుంభకోణంలో వెలుగులోకి వస్తున్నటువంటి అంశాలు ఏ రకమైనటువంటి పరిణామాలకి దారితీస్తూ ఉన్నాయి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, మద్యం కుంభకోణం సెగ మరి ఈ రోజున సినిమా ఇండస్ట్రీని కూడా తాకింది, ఎలా చూస్తారు అసలు ఈ అంశాన్ని?
అంటే ఇక్కడ చిత్ర పరిశ్రమలో అతను రెండు చిత్రాలు నిర్మించాడు. సుమంత్ గారితో ఒకటి, నిఖిల్ తోటి ఒకటి. రెండు చిత్రాలు నిర్మించిన తర్వాత స్పై అనుకుంటా అతనితో నిర్మించింది, మళ్ళీ మొదలైంది.
స్పై ఒకటి మళ్ళీ మొదలైంది.
ఈ రెండు చిత్రాలు మళ్ళీ మొదలైందేమో సుమంత్ గారితో, స్పై అనేది నిఖిల్ సిద్ధార్థ్ తోటి. ఈ రెండు చిత్రాలు నిర్మించడమే కాకుండా ఇంకా చాలామంది నటీనటులకు కావచ్చు, దర్శకులకు కావచ్చు, ముందుగా అతను డబ్బులు చెల్లించేసి ఒప్పందాలు చేసుకున్నాడు. ఇంకా చాలా చిత్రాలు నిర్మించే ప్రణాళికలో ఉన్నాడు అనేది అందరికీ తెలిసిన రహస్యమే. దీంట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. సహజంగా ఏంటంటే చిత్ర పరిశ్రమ ఒకనాడు నిర్మాతలకి మామూలుగా కొన్ని సంస్థలు ఉండేవి. వాళ్ళు ఓ చిత్రాన్ని ఒక కథానాయకుడితో నిర్మిస్తున్నారు అనుకుంటే పంపిణీదారులు ఉండేవాళ్ళు. వాళ్లే పెట్టుబడి పెట్టేసి ఫలానా కథానాయకుడితో చిత్రం నిర్మిస్తున్నాడు అంటే ఆ సంస్థలకి కొంత కొంతమంది పంపిణీదారులు ఉండేవాళ్ళు. వాళ్ళే చిత్రానికి పెట్టుబడి పెట్టేసి వాళ్ళకి కథ చెప్పి వాళ్ళని ఒప్పించేసి వీళ్ళు నిర్మాతకి వెలుసుబాటు దొరికేది ఆ రోజు. వాళ్లే పెట్టుబడి పెట్టేసి చిత్రాలు నిర్మించిన తర్వాత ఆ చిత్రాన్ని వాళ్ళే విడుదల చేసేవాళ్ళు. అంటే వాళ్ళు ఉన్నటువంటి ఇబ్బందులు ఆ రోజు చిత్ర నిర్మాతలకు ఉండేవి కాదు. తద్వారా ఏమయ్యేదంటే చిత్రం కనుక అక్కడ విజయం సాధించినా వాళ్ళ పెట్టుబడి వాళ్ళు తీసుకొని, పంపిణీదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పెట్టుబడి వాళ్ళు తీసుకొని ప్రదర్శనశాలకు రావాల్సినటువంటి వాటా వాళ్ళకి ఇచ్చేసి మిగిలిన నిర్మాతకి వెళ్ళిపోతూ ఉండేవి. ఆ రోజు చాలా ఆరోగ్యకరంగా ఉండేది. ఎందుకంటే చిత్రం విడుదల సందర్భంగా నటీనటులకు కావచ్చు, సాంకేతిక నిపుణులకు కావచ్చు, ఏదైనా బకాయిలు ఉండా కూడా తదుపరి చిత్రం ఈ నిర్మాత నిర్మిస్తాడు కదా అన్న ఉద్దేశంతో వాళ్ళు వాటి గురించి పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. నిర్మాతలు కూడా తర్వాత చిత్రం మొదలుపెట్టినప్పుడు వాళ్ళకి చెల్లించడం కూడా జరిగేది. నిజంగా నష్టపోతే నటీనటులు కావచ్చు, వీళ్ళు కావచ్చు, వదిలేసుకున్న సందర్భాలు కూడా ఉండేవి. ఆ రోజు పరిస్థితి అలా ఉండేది. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే కథానాయకుల వెంట, దర్శకుల వెంట నిర్మాతలు పరిగెడుతూ ఉన్నారు, కథలు మర్చిపోయారు. అలాగే ఈ చిత్రాలకు సంబంధించి ఎవరైతే మామూలు పెట్టుబడిదారులు ఉంటారో వాళ్ళు అధిక వడ్డీలు వసూలు చేసుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. పదిహేను రూపాయలు వసూలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి, ఆ నిర్మాతల యొక్క బలహీనతలను అడ్డం పెట్టుకొని. ఆ విధంగా తలకు మించిన భారం అవుతూ ఉంది. దానికి చిత్రం విడుదల సందర్భంగా మళ్ళీ పెద్ద మనుషులు కూర్చొని, ఇదిగో దీనివల్ల ఈ చిత్రానికి అధికంగా ఖర్చు అయింది కాబట్టి, కొనేవాళ్ళు లేరు కాబట్టి, కొంటంటే ఇంతే వస్తుంది కాబట్టి మీరు తగ్గించుకోవాలని చెప్పిన వాళ్ళ దగ్గర బేరసారాలాడి వాళ్ళకి ఆ వడ్డీ తగ్గించేసి అసలు ఇచ్చిందో లేకపోతే అసలు కంటే తక్కువగా ఇచ్చి చిత్రాలు విడుదల చేసుకున్న సందర్భాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఈ పరిస్థితుల్లో ఇలాంటి వాళ్ళు వస్తే రామోజీరావు గారు వాళ్ళ సంస్థ ద్వారా తక్కువ వడ్డీకి ఇవ్వటం మొదలుపెట్టారు, కొంతమంది నటీనటులకు సంబంధించి, దర్శకులకు సంబంధించి. దానికి కూడా ఒక చిత్రానికి ఎక్కువగా వాళ్ళు వాడుకున్నందువల్ల ఇక ఈ చిత్రాలకు ఎవరికి మీరు ఇవ్వద్దు అనే నిబంధన కూడా పెట్టడం కూడా జరిగింది. అంటే సమయం పూర్తి కాకపోవటం, ఎక్కువ ఖర్చు అవ్వటం, అవన్నీ వాళ్ళు చూసిన తర్వాత తర్వాత సురేష్ బాబు వాళ్ళు ఇలాంటి కొంతమంది ముందుకు వచ్చారు, ఇస్తూ ఉన్నారు. వాళ్ళు కొన్ని కొంత కొంతమందిని మాత్రమే ఎన్నుకొని వాళ్ళకి ఇవ్వడం కూడా మొదలు పెడుతున్నారు. మిగిలిన వాళ్ళకి ఈ రోజు కూడా మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు వసూలు చేసేవాళ్ళు ఉన్నారు. అవగాహన లేని నిర్మాతలు రావటం, రెండోది వాళ్ళు ఎన్నుకున్నటువంటి నటీనటులు కావచ్చు, దర్శకులు కావచ్చు, వాళ్ళకి పేరు ప్రఖ్యాతులు లేకపోవటం వల్ల ఎవరు ముందుకొచ్చి పెట్టుబడి పెట్టేవాళ్ళు ఉంటారు కాబట్టి, వాళ్ళకి అప్పులు ఇచ్చేవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ ఆస్తులను తనఖా పెట్టి పూర్తి చేసుకున్న సందర్భాలు కూడా ఈరోజు కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఇతను ఎవరో మద్యం కుంభకోణం బయటకు వచ్చేంత వరకు తెలియదు కదా. రెండు చిత్రాలు నిర్మించాడు, ఇలాంటివి చేస్తూ ఉంటే సహజంగానే ఆకర్షితులు అవుతారు కదా. తక్కువ వడ్డీకి అదే అదే తక్కువ వడ్డీకి ఇస్తా అంటా ఉంటే ఇతను వాళ్ళకి పెట్టుబడి పెట్టేసి వాళ్ళ ద్వారా ఇతని దగ్గర ఉన్న డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి అధికంగా వెనక్కి తెచ్చుకున్నారు అనుకోండి, అవి తెల్లధనం అవుతుంది కదా.
అంటే ఇండస్ట్రీ అంటే బ్లాక్ని వైట్ చేసుకోవచ్చు.
నల్లధనం వల్ల తెల్లధనం చేసుకోవచ్చు. ఆ విధమైన క్రమంలో పరిశ్రమకు వచ్చాడు ఆయన. పరిశ్రమకు వచ్చి మొదలు పెడుతున్నాడు. అతను దురదృష్టం, పరిశ్రమ అదృష్టం ఏంటంటే ఈ కుంభకోణంలో అతని పాత్ర బయటపడింది. ఇప్పుడు పరిశ్రమ వాళ్ళు ఎవరన్నా మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళారనుకోండి, అది వాళ్ళ తప్పు అయింది. అంతేగాని ఇవన్నీ తెలియక తలికి అతని దగ్గర అప్పు తీసుకున్నానో, లేకపోతే అతని కోసం అతనితో స్నేహం చేసినానో, అతనితో భాగస్వామి అయినందువల్ల అది ఎవరికి తెలియదు కాబట్టి దాన్ని మనమైతే తప్పుపట్టలేము. కాకపోతే ఇప్పుడు ఈ పరిశ్రమకు సంబంధించి ఒక ప్రముఖ నటుడి భార్య కోటి రూపాయలు అతని ఖాతాలోకి పంపించారని చెప్పి ఇప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. ఇవన్నీ విచారణలో మరి ఎందుకు ఇచ్చారో ఏంటనేది ఇందాక నేను చెప్పినట్టు ఆ లావాదేవీలకు సంబంధించి ఏం మాట్లాడుకున్నారో ఏమో అవన్నీ రేపు ఈ విచారణ సంస్థలు బయట పెట్టేంత వరకు కూడా మనకి తెలియదు కదా. ఏ రూపేణా ఇచ్చాడు, రేపు అతను చెప్పుకోవాలిగా, ఎలా తీసుకున్నాడు, ఎందుకు తీసుకున్నాడు అనేది. ఇవన్నీ కూడా ఇంకా దీనికి సంబంధించి అసలు ఎంత ఎంతమంది ఎవరెవరికి అతను ముందస్తుగా డబ్బులు ఇచ్చాడు, ఎవరితో ఒప్పందం చేసుకున్నాడు, ఏ ఏ చిత్రాలు నిర్మించాలి తలంపులో ఉన్నాడు కూడా ఇవి కూడా రేపు పొద్దున వరుసనే బయటకు వస్తాయి. నాకు తెలిసి ఇంత జరిగిన తర్వాత ఆ నటీనటులు కావచ్చు, ఆ సాంకేతిక నిపుణులు కావచ్చు, దర్శకులు కావచ్చు, వాళ్ళు డబ్బులు వెనక్కిస్తారని అయితే నేను భావిస్తున్నాను. ఇతనితో కలిసి ప్రయాణం చేస్తారని అయితే నేనైతే భావించట్లేదు. ఎందుకంటే చాలా సున్నితంగా ఉంటుంది చిత్ర పరిశ్రమకు సంబంధించి. ఇలాంటి వివాదాలు దొరికి వెళ్తారని అయితే నేనైతే భావించట్లేదు. ఇప్పటి వరకు జరిగింది కనుక మనం చూసుకుంటా ఉంటే మీరు అన్నట్టు చిత్ర పరిశ్రమకు కూడా ఈ మలికిని అంటించాడు. దాన్ని కడుక్కునే కార్యక్రమం ప్రారంభంలోనే తెలిసింది కాబట్టి చాలా తొందరగా మేలుకున్నట్టే చిత్ర పరిశ్రమ కూడా. కాబట్టి ఆ మలికి అంటకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే చిత్ర పరిశ్రమలో ఉంది. కొంతమంది స్వార్థపరులు ఉంటారు, దీన్ని కూడా సొమ్ము చేసుకునే స్వార్థపరులు ఉంటారు, అయాచితంగా వచ్చాయి కదా. కాబట్టి కొంతమంది దాన్ని రకరకాలుగా ఈరోజు నల్లధనాన్ని తెల్లధనంగా మార్చుకోవడానికి చిత్ర పరిశ్రమ కూడా ఒక సాధన, అది కూడా గమనించుకోవాలి. ఎందుకంటే ఈ జిఎస్టీలు ఇవన్నీ వచ్చిన తర్వాత ప్రతి వాళ్ళకు కూడా వెలుసుబాటు తగ్గింది, వెలుసుబాటు అయితే తగ్గింది. కాబట్టి ఇలాంటి దానికి ఆకర్షితులు అవుతారు. కాబట్టి అతను దీన్ని ఎన్నుకున్నాడు, సరైన పరిశ్రమను ఎన్నుకున్నాడు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. దురదృష్టం కొద్దీ వాళ్ళ పార్టీ అధికారం కోల్పోయింది.
అంటే ఇన్ని తెలివితేటలు ఉండబట్టే కదా జగన్మోహన్ రెడ్డి సలహాదారు కింద పెట్టి
నిస్సందేహంగా అవును, అది అది కూడా వాస్తవమే. కాబట్టి ఇప్పుడు ఈ అంశాలన్నీ ఇప్పుడు విదేశాలకు సంబంధించి వరుసను చూస్తూ ఉన్నాం మనం. విదేశాల్లో ఏ విధంగా వాళ్ళ చేత కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, ఎన్ని సంస్థలు నెలకొల్పారు, మరి నెలకి వెళ్ళి మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, పది రోజులు ఉండి ఆ వ్యక్తి ఏ విధంగా నిర్వహిస్తున్నాడు అనేది ఇప్పుడిప్పుడే విచారణలో బయటకు వస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ విస్తుపోయే విషయాలు నాకు తెలిసినంతవరకు దీని మీద కూడా ఒక చక్కని చిత్రం నిర్మించవచ్చేమో నా అభిప్రాయం. ఎందుకంటే చాలా గొప్పగా ఉంటుంది ఈ చిత్రాన్ని కనుక ఇప్పుడు జరుగుతున్న ఇవన్నీ కనుక ఈ మద్యం కుంభకోణం మీద ఒక చిత్రాన్ని కనుక నిర్మిస్తే నిస్సందేహం కూడా అఖండ విజయం సాధించింది అయితే నేనైతే భావిస్తున్నా.
ఆ బాధ్యతలు రామ్ గోపాల్ వర్మకే ఇస్తే బాగుంటుందేమో కదా. ఆయన
అదే రామ్ గోపాల్ వర్మ ఇదే తెలుగుదేశం ప్రభుత్వం సమయంలో కనుక జరిగినట్టయితే ఈ పాటి చిత్రం నిర్మించేవాడు, ఈ పాటికే చిత్రం నిర్మితం అయ్యేది. ఈ కుంభకోణం గురించి బయటకు వచ్చే విషయాలు బయటకు వచ్చినప్పటి నుంచి అతను ఈ పాటికి చిత్రాన్ని తీయడం అయ్యేది, విడుదల చేయడం కూడా అయ్యేది. కాబట్టి తెలుగుదేశం వాళ్ళు ఆ విధంగా ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది కాబట్టి దీని గురించి పెద్దగా ప్రచారం అయితే జరగలేదు. లేకపోతే ఈ పాటికి ఎవరో ఒకళ్ళు భుజాన్ని వేసుకొని చేసేవాళ్ళే. కాబట్టి ఇంకా ఇంకెన్ని విషయాలు బయటకు వస్తాయో, విస్తుపోయే విషయాలన్నీ బయటకు వస్తున్నాయి కాబట్టి ఇంకెంతమంది బయటకు వస్తారు. ఇప్పటికైతే ఇద్దరు ఐఏ ఐఏఎస్ వాళ్ళు దీంట్లో బలైపోయారు. ఇంకెంతమంది కావాలో మరి రాజకీయ నాయకులను చూసుకుంటున్నా, వ్యాపారస్తులను చూసుకుంటున్నా రోజుకు కొత్త అంశాలన్నీ బయటకు వస్తున్నాయి. ఈరోజు రెండు వందల ఇరవై మందిని విచారించినా కూడా ఇంకా వెలుగులో చూస్తూ ఉన్నాయి కాబట్టి పదకొండు మందిని అదుపులో తీసుకున్నారు. మరి ఇంకెన్ని విచిత్రాలు జరగాలో, అసలు అధినాయకుడి దగ్గరికి ఎప్పుడు వెళ్తుందో.
ఇది కూడా కావాలని చెప్పని చేస్తున్నారేమో అనుమానం కూడా వస్తూ ఉంది. అక్కడ దాకా ఇలా వెళ్లకుండా విచారణ వేగవంతంగా కాకుండా, కాకపోతే ఏంటంటే విచారణ సంస్థలు మాత్రం అద్భుతంగా పనిచేస్తున్నాయి. సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులో తీసుకొని ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎవరెవరు దీంట్లో పాల్గొన్నారు, ఆ పాల్గొన్న ధనాన్ని ఎక్కడ దాచిపెట్టారు, వాళ్ళు దోచుకున్న ధనాన్ని, ఆ ధనాన్ని తర్వాత ఎక్కడెక్కడ తరలించారు, ఎన్నికలకి ఎంత ఉపయోగించుకున్నారు, విదేశాలకు ఎంత పంపించేశారు, ఇవన్నీ కూడా బయటికి తీస్తున్నారు. బంగారం రూపాయలు ఎంత ఉంది, వజ్ర వైఢూర్య మణిమాణిక్యాలన్నీ రూపాయలు ఎంత ఉంది, భూములు ఎంత కొన్నారు, ఏ ఏ వ్యాపారాలు పెట్టారు, ఆ విషయాలు కూడా చాలా పారదర్శకంగా బయటికి తీసుకొస్తున్నారని అయితే మనం భావించాలి. న్యాయస్థానాలు కూడా అందుకే వాళ్ళు దరఖాస్తు చేసుకుంటూ ఉంటే, లేదు మీరు దీంట్లో పాలు పంచుకున్నారు, ఇగో ఆధారాలు, మీరు కదలకుండా కూర్చోండి కారాగారంలో అని చెప్పని వాళ్ళకు వెలుసుబాటు కూడా ఇవ్వట్లేదు. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకుంటా ఉంటే విచారణ సంస్థలను అభినందించాలి.
Right, thank you sir.